ప్రతి ఒక్కరు దీంట్లో భాగస్వాములు కావాలని మన తెలంగాణ ప్రభుత్వము కార్యక్రమాలు చేపడుతుంది కాబట్టి అందులో భాగంగానే ఈ రోజు కూడా ఇక్కడ డ్రగ్స్ అవేర్నెస్ పైన ఒక చిన్న ప్రతిజ్ఞ చేయించడం జరుగుతుంది. అందరూ కూడా దీన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయాలన్నట్టు ఈ ప్రతిజ్ఞ. మీకు తెలిసింది ప్రతి ఒక్కరికి డ్రగ్స్ గురించి ఏముంటది అనేది ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరుకుంటున్నాము. ఇది ప్రతి ఒక్కరూ నడుముకు కంకణం కట్టుకుంటేనే దీనివల్ల అవేర్నెస్ మీకు ఇప్పుడు చెప్పింది మెయిన్ ప్రతి ఒక్కరూ దీంట్లో ఉండాల్సింది అమ్మడం కానీ కొనడం కానీ అక్రమ రవాణా కానీ. ఎందుకంటే ఊళ్ళో ప్రతి ఒక్కరు అంటారు, ఏమంటారు, డ్రగ్స్ అమ్ముతున్నారు, ఏమంటారు డ్రగ్స్ అమ్ముతున్నారు అంటారు, మా ఊళ్ళో డ్రగ్స్ తాగుతున్నారు అంటారు. నేను దీన్ని అందరూ అనాలి, నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే.
రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడం ప్రకారము మాదక ద్రవ్యాల మీద మనము అవేర్నెస్ ప్రోగ్రాం కలిగించడం కొరకు మా సిపి మేడం ఆదేశానుసారం ఈ రోజు మేము అంబేద్కర్ చౌరస్తాలో మాదక ద్రవ్యాల మీద అవేర్నెస్ కలిగించడం కోసము వివిధ రకాల వెహికల్ వాహనదారులతో పాటు తోపుడు బండ్లు కానీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరితో కలిపి లాండ్ ఆర్డర్ ట్రాఫిక్ అందరం కలిసి మేము ఈ అవేర్నెస్ కలిగించడం జరిగింది. ఎవరు కూడా ఈ మాదక ద్రవ్యాలను యూజ్ చేయకూడదు. యూజ్ చేసినా గానీ ఎక్కడైనా యూజ్ చేస్తే ఆ విషయ సమాచారాన్ని ఈ లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్ కు కానీ డయల్ 100 కానీ 1908 కానీ తెలియజేస్తే దానిపైన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. మరి మీ సమాచారాన్ని మేము అందరం కూడా గోప్యంగా ఉంచి ఇది నివారించడం కోసము మేము మీరు అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి నివారించాలని తెలియజేయడం జరిగింది.
మేము law and order police, Gajwel police traffic CI గారు మరియు స్కూల్ యొక్క పిల్లలు, స్కూల్ యాజమాన్యం, పత్రికా విలేకరులు, ఆటో డ్రైవర్లు అంతా యూత్ కూడా ఈరోజు ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే కొంతమంది యూత్ డ్రగ్స్ అలవాటు అయ్యి వాళ్ళ యొక్క జీవితాన్ని నాశనం దాని గురించి ఈ police department, Telangana government enforcement తో పాటు పబ్లిక్ లో వెళ్ళి, గల్లీలో వెళ్ళి, కాలనీలోకి వెళ్ళి, స్కూల్లోకి వెళ్ళి, కాలేజీలోకి వెళ్ళి వాళ్ళకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయమని చెప్పేసి మా సిపి మేడం గారు, మా ఏసీ గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. దానిలోని భాగంగా ఈ రోజు ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఎవరైనా డ్రగ్స్ అంటే గాంజాయి, హెరాయిన్, కుకాయిన్ ఇవన్నీ అమ్మినా, కొన్నా, ట్రాన్స్పోర్ట్ చేసినా, కలిగి ఉన్నా.
నమస్కారాలు. గజ్వేల్ పోలీస్ స్టేషన్ తరఫున మరియు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ గజ్వేల్ తరఫున ఈ రోజు అంబేద్కర్ చౌరస్తాలో మాదక ద్రవ్యాలపై ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అమ్మడం, కొనడం, అక్రమ రవాణా చేయడం ద్వారా ప్రజలకు జరిగే నష్టాలు, దీని విషయం పైన కంపల్సరీగా ప్రతి ఒక్కరు అవేర్నెస్ కల్పించి వారు తగిన సమాచారం ఇస్తే వారి విషయాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వారికి గోప్యంగా ఉంచడమే కాకుండా వారికి తగిన బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరూ తెలంగాణ ప్రభుత్వం ఇందులో డ్రగ్స్ అవేర్నెస్ పైన తెలంగాణ ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలలో భాగంగా ఈరోజు అంబేద్కర్ చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై దీనికి తోడ్పాటై మన రాష్ట్రాన్ని, మన కుటుంబాన్ని, మన ప్రజలను.